హలో అందరికీ, welcome back to Jo Hava Vlogs. పొద్దు పొద్దున్నే పూజ వీడియో చూపిస్తున్నా అనుకుంటారా? ఇదైతే ఇవాటిది కాదండి, మన చిన్న బతుకమ్మ రోజు తీసిన వీడియో. కాకపోతే లేట్గా పోస్ట్ అవుతుంది. హెల్త్ బాగాలేదు, కొంచెం దగ్గు జలుబు వల్ల గొంతు అస్సలు మంచిగా వస్తలేదు. అందుకని ఇక మీకు వీడియో లేట్గా పోస్ట్ అవుతుంది. మళ్ళీ సేమ్ ప్రాబ్లం వనితకు కూడా, దానికి కూడా దగ్గు జలుబు వల్ల గొంతు బాగాలేదు. ఇక మనకు వాయిస్ ఓవర్ ఇష్టం లేక లేట్ అయిపోయింది. ఇక లేట్ అయినా పర్లేదు అనేసి మీకైతే వీడియో పెట్టేస్తున్నా. పొద్దు పొద్దున్నే దీపం అయితే అయిపోయింది. ఇంకా బతుకమ్మ కోసం అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ముందు రోజే మా బావ తంగేడు పువ్వు అయితే తెంపుకొచ్చిండు. ఇంకా పొద్దున్నే లేసి గుమ్మడి పూలు మన చెట్టుకుంటాయి పక్కనే, ఆ గుమ్మడి పూలు తీసుకొచ్చిండు. ఇక రెండు రకాల బంతులు బయట కొనుక్కొచ్చిండు. ఈ చామంతి పట్టు కుచ్చులేమో ఓనర్ ఆంటీ పంపించింది బతుకమ్మ కోసం అని. ఇక అన్నిటిని రెడీ చేసుకున్న, గుమ్మడాకులు అన్నిటిని రెడీ చేసుకొని, ఈ తంగేడు పువ్వును కూడా పువ్వు ఆకు సపరేట్ చేసుకొని అన్నిటిని అయితే మంచిగా రెడీ చేసి పెట్టిన బతుకమ్మ స్టార్ట్ చేద్దామని. వంట కూడా అయిపోయింది. వంట అయిపోయిందంటే ఇక బతుకమ్మ ఎంతసేపు చేసినా ఏం కాదు కదా. మళ్ళీ మన పువ్వులు ఇవాళ ఎక్కువ అనిపించినాయి, ఇక కొంచెం లేటే అవుతట్టుంది అనేసి మంచిగా వంట చేసేసి ఇక బతుకమ్మకైతే అన్నీ రెడీ చేసుకొని ఇంకా కూర్చున్నా. మంచిగా అన్నీ పెట్టుకునేసి కూర్చున్నా. ఇక నేనేమో బతుకమ్మ స్టార్ట్ చేసిన. నేనేమో చేసుడు నేనైనా చేయించేది మాత్రం మా బావ పక్కనే కూర్చొని అన్నీ చెప్తాండు, ఈ కలర్స్ ఇవన్నీ ఇట్లా పెట్టు ఇట్లా పెట్టు అని చెప్పి. నేను చేసినా మా బావకు బాగా డౌట్ నా మీద, మంచిగా వేయదేమో అనేసి ఆయన చెప్తాండు అన్నట్టు. మరి ఆయనే చేయమందామంటే ఆయనేమో అన్నం తినేసిండు. అన్నం తింటే మా సైడ్ బతుకమ్మ చెయ్యమన్నట్టు పొద్దున్నే. పొద్దున్నే అనే కాదు, బతుకమ్మ చేసే రోజు అన్నం తినకుండా బతుకమ్మ చేస్తాం. చేసిన తర్వాత అన్నం తింటాం. అందుకని ఇక మా బావ అన్నం తిన్నాడని నేను చేస్తా అంటే చెప్తాండు. సరే నువ్వు చెప్పు నేను చేస్తాను అనేసి నేను కూర్చున్నా. ఫస్ట్ అయితే మంచిగా గుమ్మడాకులు వేసి ప్లేట్లో పసుపు కుంకుమ వేసి మంచి దండం పెట్టుకొని తంగేడు పూలు అయితే పెడుతున్నా. ఒక వరుస తంగేడు పూలు, ఇంకా స్టెప్ బై స్టెప్ చేసుకోవాలి కదా, అందుకని ఫస్ట్ అయితే తంగేడు పువ్వు పెట్టమన్నాడు. స్టార్టింగ్ అయితే తంగేడు పువ్వే మెయిన్ అన్నట్టు బతుకమ్మకి. కొంచెం దొరికినా సరే తంగేడు పువ్వు అయితే కంపల్సరీ పెట్టాలి. మాకైతే మంచిగా బాగానే దొరికింది, తంగేడు పువ్వు తెచ్చిండు మా బావ. అందుకని తంగేడు పువ్వుని పెట్టి మంచిగా లెవెల్ చూసుకుంటాను కరెక్ట్ ఉందా లేదా అని. ఈడ పెట్టు ఆడ పెట్టు ఇట్లా పెట్టు అని చెప్పి ఇక మా బావ అయితే నాకు అన్ని సలహాలు ఇస్తా అంటే ఇక ఆయన చెప్పినట్టు చేసిన అన్నట్టు. ఒక స్టెప్ మొత్తం మంచిగా తంగేడు పూలు పెట్టిన. మా తమ్ముడు వచ్చిండు, వాడు కూడా చూస్తాండు బతుకమ్మ చేస్తా అంటే. ఇట్లా ఒక వరుస మొత్తం తంగేడు పూలు పెట్టి ఫస్ట్ దగ్గరికి అనుకుంటాను, మంచిగా ఒత్తుకుంటా ఒత్తుకుంటా చేయాలి బతుకమ్మ, లేవకుండా లూజ్ లూజ్ కాకుండా మంచిగా మంచిగా పెట్టుకోవాలన్నట్టు. ఇగో ఇట్లా ఆయన చెప్తా అంటే ఒక వరుస మొత్తం తంగేడు పూలు వేసి ఇక పొట్ట నింపాలి కదా బతుకమ్మకి, మధ్యలో ఆ ఎక్స్ట్రా ఉంటాయి కదా ఆకులు అవన్నీ, వాటితోని మధ్యలో వేసుకుంటా చేస్తాను. ఇక నేను చేస్తా అంటేనే ఇక మా తమ్ముడు కూడా ఎంటర్ అయ్యిండు. ఒక్కటి చేస్తాను మా బావ సలహాలు అని చెప్పేసి <laughs> మా తమ్ముడు కూడా, ఆడు కూడా నేను చేస్తే పటక్క నేను అన్నం తినలేదు అని చెప్పి ఇక వాడు కూడా వచ్చి కూర్చున్నాడు. ఇక ఇద్దరం కలిసి అయితే మంచిగా టకటక మంచిగా బతుకమ్మ అందంగా బతుకమ్మని అయితే చేసినాం. ఇక మా తమ్ముడు వచ్చి కూర్చున్నా, మా బావ చెప్తాండు కలర్స్, మేము ఇద్దరం కలిసి చేస్తాను అన్నట్టు. పాపం వాడు నాకు అన్నిటికీ మస్తు హెల్ప్ చేస్తాడు. ఇట్లా ఏదన్నా చెయ్యాలన్నా ఎటన్నా పోవాలన్నా అన్నిటికీ మా తమ్ముడే హెల్ప్ చేస్తాడు అన్నట్టు. ఇప్పుడు బతుకమ్మకు కూడా వాడే హెల్ప్ చేస్తాడు. మా ఇద్దరి చేతుల మీదుగా మంచి అందమైన బతుకమ్మ అయితే రెడీ అయింది అన్నట్టు. కలర్స్ ఎంత బాగా కనబడుతున్నాయి కదా, ఫ్రెష్గా ఉన్నాయి ఫ్లవర్స్ అన్నీ. ఇక అందుకని బతుకమ్మ కూడా అంతే ఫ్రెష్గా అంతే అందంగా వచ్చింది అన్నట్టు. మీరు లాస్ట్లో చూస్తారు కదా బతుకమ్మ మొత్తం అయిపోయినాక అట్లా చూడండి, పెడతా అంటేనే మనకు తెలిసిపోద్ది కదా, కలర్ బై కలర్, కలర్ పైన కలర్ మంచిగా కనబడుతుంది కదా. Green, white, orange, pink, yellow, మళ్ళీ వైట్, ఇట్లా కలర్ కలర్గా చేసుకున్నాం. మీరందరూ కూడా బతుకమ్మ మంచిగా చేసుకున్నారా, మంచిగా ఆడుకున్నారా? ఇక మేము ఎట్లా ఆడుకున్నాం, మేము ఎట్లా చేసినాం అనేది కూడా మీ అందరికీ కూడా చూపించాలనే ఇక లేట్ అయినా పర్లేదు వీడియో అయితే పెట్టాలి కంపల్సరీ అన్నట్టు ఇక ఈరోజు అయితే పెడుతున్నా. ఇప్పటికీ గొంతు కొంచెం గరగర వస్తుంది కావచ్చు, ఇక కొంచెం అడ్జస్ట్ చేసుకోరు. నా ముందే నా గొంతు గరగర, ఇక ఇప్పుడైతే ఇంకా గరగర వస్తుందని తెలుసు. అయినా కూడా ఇక లేట్ అయినా మంచిది అనేసి ఇక మీకోసం అయితే ఈ వీడియోని అయితే నేను పెడుతున్నా. ఈ పువ్వులు కూడా మనకు మంచిగా దొరికినాయి కదా. బతుకమ్మ అయితే అయిపోయింది, ఇక దేవుడి దగ్గర కూడా పెట్టేసిన. మళ్ళీ ఇది ఈవినింగ్ అన్నట్టు. వనిత వాళ్ళు కొంచెం లేటుగా వస్తా అన్నారు, అందుకని ఇక బతుకమ్మని అయితే అందరు పెట్టిరంట కాలనీ వాళ్ళు. ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఉంటుంది, అక్కడ బతుకమ్మని అయితే అందరు పెడతారు. ఇక ఆంటీ వాళ్ళు పెట్టినాం రండి అనగానే ఇక మేము కూడా తీసుకెళ్తాను. వనిత వాళ్ళు కొంచెం లేట్ అవుతుంది అనేసరికి బతుకమ్మ పెట్టు లేట్ అయింది కదా మళ్ళీ, అందుకని మిన్ను నేనైతే రెడీ అయినాం. మంచిగా రెడీ అయితే బతుకమ్మని తీసుకెళ్తాను. మిన్ను సింపుల్గా రెడీ అయింది అనుకుంటారేమో, ఇక డ్యాన్స్ చేయాలి, వాళ్ళకేమో ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇక కొంచెం టెన్షన్ ఉంది అన్నట్టు. అందుకని ఇక నేను ఎక్కువ రెడీ గాను, ఒక 10 మినిట్స్ ఆడుకొని వెళ్ళొత్తా మమ్మీ అని చెప్పింది. సరే 10 మినిట్స్ అయితే 10 మినిట్స్ రారా నాని అని చెప్పి ఇక దాన్ని అయితే అట్లా రెడీ చేసి నేనైతే కొంచెం ఎక్కువనే రెడీ అయ్యి వెళ్ళిన. ఇట్లా మేము బయటికి వెళ్ళినామో లేదో ఇక వనిత వాళ్ళు కూడా వచ్చేసిర్రు. అరే మీరు అత్తలేరు లేట్ అయిద్దేమో అని నేను బతుకమ్మని తీసుకుపోతానంటే, అవును కొంచెం లేట్ అయింది అక్క అని చెప్పేసి ఇక వచ్చింది. సరే దా ఒక వీడియో అయితే దిగుదామని చెప్పి వనితను కూడా రమ్మన్నా. ఇక మేమైతే మళ్ళీ పిల్లలు వచ్చిర్రు, ఇక వాళ్ళేమో స్నాప్లకి ఫొటోస్ తీసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఇక తీసుకొని మీరు అందరు తీసుకున్న తర్వాతనే బతుకమ్మని తీసుకుపోదామనేసి ఇక ఆగినాం అన్నట్టు. ఇక పిల్లలు కొంతసేపు స్నాప్లలో ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారు. ఇక వనిత కూడా రెడీ అయ్యి వచ్చింది. వనితనేమో ఇక బతుకమ్మ చేయలేదు, ఇటే రమ్మని చెప్పిన. ఇంకా మేమిద్దరం కలిసి ఇక్కడనే మంచిగా ఆడుకున్నాం బతుకమ్మని. ఇక లాస్ట్కి ఏమో ఇంటికి వెళ్దామనే ప్లాన్ ఉంది.
ఇక వెళ్తే అక్కడికి వెళ్తాం కావచ్చు. అప్పుడైతే ఇంకా మంచిగా వీడియో మీకు మంచిగా వస్తుంది. ఇప్పటికైతే ఈ వీడియో చూసేయండి. ఇట్లా రెడీ అయింది కదా మన బతుకమ్మ. పిల్లలేమో ఇక ఫొటోస్ అన్నారు కదా, అందుకని మళ్ళీ ఫొటోస్ ఇంట్లోకి తీసుకెళ్ళి మళ్ళీ ఫొటోస్ అవి దిగిన తర్వాత ఇక వెళ్ళినాం. ఇగో ఇది కమ్యూనిటీ హాలు. అక్కడ గేట్ కనబడుతుంది కదా, అక్కడనేమో వినాయకుడిని పెడతారు. ఇక దాని ముందు బతుకమ్మ అంతా ఇక్కడనే ఆడతారు అన్నట్టు. మేమైతే ఇక బతుకమ్మని తీసుకొని ఆడినాం. అందరూ మంచిగా రెడీ అయ్యి మంచిగా వచ్చిర్రు. బతుకమ్మలు అయితే మంచిగా ఆడుకున్నాము. 7కి పెడితే 12 దానికి ఆడుకున్నాం మంచిగా. వనిత వాళ్ళు కొంచెం సేపు ఆడుకొని వెళ్ళిపోయారు, ఎందుకంటే వాళ్ళ కాలనీలో కూడా బతుకమ్మలు పెట్టిర్రు. ఇంకా అందుకని వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసిర్రు రమ్మని. అందుకని కొంతసేపు ఇక్కడ ఆడుకొని ఇక అది పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఇక మేమేమో 12 అయ్యేదాకా ఆడుకున్నాం అన్నట్టు. ఇక వాళ్ళు ఎన్నంతసేపు ఇక మిన్ను కూడా ఆడుకుంది. తర్వాత ఇక మిన్ను కూడా ఇంటికి పోయింది. నేను ఒక్కదాన్ని అయితే అక్కడే ఉన్నాను అన్నట్టు. ఎగ్జామ్స్ ఉన్నాయి కదా వాళ్ళకి, ఇక డిస్టర్బ్ చేసుడు ఎందుకు అన్నట్టు ఎక్కువ చేయలే. ఇక నైట్ అందుకే నేను పంపేటప్పుడు వీడియో ఏం తీయలే. ఇక్కడ ఏంటంటే చెరువులో అంపుతారంట. మా సైడ్ ఏమో చెట్టు కింద వంపుతాం. ఫస్ట్ రోజు చెట్టు కింద వంపుతాం, పసుపు గౌరమ్మ పెట్టాం. ఇక్కడ వాళ్ళు ఫస్ట్ రోజు కొందరు పసుపు గౌరమ్మ పెట్టుకుంటారంట, చెరువులో వంపుతారంట. గౌరమ్మని తీసి పెట్టుకుంటారు, లేదంటే దేవుడి దగ్గర పెడతారంట. ఇక ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా కదా. ఇక మనమైతే మన సైడే పాటించాలన్నట్టు నేనైతే గుమ్మడి పూలు ఉన్న గౌరమ్మ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసిన. ఇక వంపుడైతే వాళ్ళతో పాటు నేను కూడా చెరువుకి వెళ్ళే వంపిన. నైట్ వీడియో తీయడానికి సెల్లు లేకుండే, అందుకని వంపే వీడియో అదంతా రాలేదు. కానీ ఇంటికి పోతే మాత్రం మీకు మంచిగా ఫుల్ వీడియో ఇంకా సూపర్గా వస్తుంది. ఇప్పటికైతే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇగో ఇట్లా ఆడుకుంటాను మంచిగా పిల్లలు. ఇక డీజే బాక్సులు కూడా ఉంటాయి వినాయకుడి కోసం అని. ఇక వాటికి మంచిగా ఉయ్యాల పాటలు, కొన్ని బతుకమ్మ సాంగ్స్, డీజే సాంగ్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకొని అయితే ఇక ఫుల్ డ్యాన్సులు, ఫుల్ ఆటలు. అంటే ఆటలు అంటే ఇట్లా కోలాటాలు ఇట్లాంటివి అన్నీ ఆడుకుంటా ఇక మంచిగా బతుకమ్మనైతే ఎంజాయ్ చేసినాము. వనిత వాళ్ళు కూడా ఇక్కడికి రావడం వల్ల ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసినాం అన్నట్టు ఇద్దరం, పిల్లలు కానీ మేము కానీ ఇక మంచిగా హ్యాపీగా ఆడుకున్నాము. ఇట్లా టైం కూడా తెలవలే, 7కి వెళ్ళినామా 12 అయ్యేదాకా. ఇక నేనైతే ఇంటికి కూడా రాలే. వనిత వెళ్ళేటప్పుడు మాత్రమే అక్కడ దాకా పోయి మళ్ళీ వచ్చి ఇక ఇక్కడే ఉన్నా, ఇంటికి వెళ్ళలేదు. అయిపోయేదానికి ఇక్కడే ఉన్నాను అన్నట్టు. మంచిగా ఫుల్ ఆడుకున్నాం, ఫుల్ ఎంజాయ్ చేసినాము. మీరు ఎట్లా ఆడుకున్నారు? మీరందరూ కూడా బతుకమ్మలు మంచిగా చేసుకొని మస్తు ఆడుకున్నారని అనుకుంటానా. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో నచ్చిందా మీ అందరికీ? ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నా. ఓకే మరి, బాయ్.